మెగా అభిమానుల ఆరాధ్య దైవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా కదిరి నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటున్నాం. వారి పుట్టినరోజు వేడుకల సందర్భంగానే అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున మనము ప్రతి సంవత్సరం బ్లడ్ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు కదిరి పట్టణంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మెగా రక్తదాతలంతా స్వచ్ఛందంగా పాల్గొని వారు రక్తదానం చేయడం జరుగుతుంది. కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్య దైవమైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తిని మెగా అభిమానులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కొనసాగిస్తూ ఆయన పుట్టినరోజుని మేము మెగా వేడుకలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఈ క్రమంలోనే మేము ఈరోజు కదిరి పట్టణంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. వారందరికీ ఈరోజు వచ్చినటువంటి మెగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మరియు బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీవాణి మేడం గారికి రక్తదాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ. మెగా అభిమానులంతా స్వచ్ఛందంగా పాల్గొని ముప్పై మంది వరకు ఇచ్చారు. స మధ్యాహ్నం లోపు ఇంకా ఇరవై నుంచి ముప్పై మంది మెగా అభిమానులంతా ఇచ్చి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అరవై మందికి తగ్గకుండా.
మెగా అభిమానులందరికీ, అలాగే హుసేన్ సార్కి, మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మన అభిమాన హీరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు నింపిన స్ఫూర్తితో, సమాజం పట్ల బాధ్యతతో ఈ రక్తదాన శిబిరాన్ని మనం గత ఆరు సంవత్సరాలుగా అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యం, అలాగే రామ్ చరణ్ యువ ఫౌండేషన్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో జరగడం జరపడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా ముందుంటామని తెలియజేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల కార్యక్రమాల యొక్క వెనుక మా అందరి కష్టం కంటే ఎక్కువ కష్టం లక్ష్మణాదే ఉంటుంది. అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా లక్ష్మణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు పది కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చిరంజీవ.
మేడం మీరు రండి. ఏ రాండి మేడం.
లాస్ట్ లాస్ట్ ఆధా గంట ఆధా గంట.
మేడం రాండి మేడం, దగ్గర రండి. ఒకసారి ఇక్కడ చూడండి. లక్ష్మణ.
V Manohar.
Ready ready sir, ఒకసారి ఇక్కడ చూడండి.